సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారికి జనవరి ఐదు లోపుగా వంద శాతం నాలుగు అతిపెద్ద మార్పులు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారి సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు అదృష్టం అయితే మీ వెంట రాబోతుంది. వృషభ రాశికి సంబంధించిన వారికి డబ్బు విషయంలో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. ఏదో ఒక మార్గం నుండి డబ్బు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి ఈ సమయంలో తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని అయితే వృషభ రాశి వారు చూడబోతున్నారు. అలానే వృషభ రాశి వారికి అదృష్టం అనేది ఎక్కువగా ఉండటం వల్ల నరదిష్టి నరఘోష కూడా విపరీతంగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. వీటి కారణంగా పనులు ఏవైతే ఉన్నాయో చేసే పనుల్లో ఆటంకాలు రావటం కానీ, డబ్బు ఎంత వచ్చినా ఇంట్లో నిలవకపోవడం, అంటే అనవసర ఖర్చుల రూపంలో కానీ లేదా ఇతర రూపంలో డబ్బు అనేది ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక వృషభ రాశి వారి అదృష్టానికి ఇక ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పుకోవచ్చు. అదేంటో కూడా వివరంగా వీడియోని చూసి తెలుసుకోండి. మొదటగా రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృషభ రాశి వారు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారిలో క్రియేటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా నలుగురు చేసే విధంగా కాకుండా తనంటూ ప్రత్యేకంగా గుర్తింపు రావాలని, తనంటూ నలుగురిలో ఒక్కరిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దీని కారణంగానే వ్యాపారాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ ఎప్పుడూ కూడా చాలా నూతనంగా ఆలోచిస్తూ నూతన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపార విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వృషభ రాశి వారు ఎంతో కాలంగా వ్యాపారం ప్రారంభించడానికి పెట్టుబడుల కొరకు ఆర్థిక సంస్థల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల చేత రుణాలు అనేవి తిరస్కరిస్తూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో మీరు పెట్టుబడులకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలించబోతున్నాయి. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో, ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి నూతన సంవత్సరం బాగా కలిసి రాబోతుంది. విద్యలో మార్పు అనేది కనిపిస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి తల్లిదండ్రులు కానీ లేదా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు అడ్డుకుంటూ ఉన్నారో వారి నుండి సహకారం అనేది లభించడం, ఆర్థిక పరంగా కూడా వారు సహాయం చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసాలు కలిసి రాబోతున్నాయి. అలానే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరలోనే మీరు చేరువ కాబోతున్నారు. ఈ రాశికి సంబంధించిన వారి కెరియర్ విషయంలో కూడా చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడు కూడా వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటారు. వీరిలో బద్దకించే ధోరణి ఉండదు. తర్వాత చేద్దామని అనుకోరు. ఏదైనా ఒకటి అనుకున్నారంటే ఇక వెంటనే అయిపోవాలి. వృషభ రాశి వారికి ప్రేమాప్యాయతలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ అసలు దూరం చేసుకోవాలని అయితే అస్సలు అనుకోరు. అయితే దీని కారణంగానే కొన్ని సందర్భాల్లో తమకు ఇష్టం లేనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని బంధువుల గురించి, స్నేహితుల గురించి చేస్తూ ఉంటారు. కానీ మీరు ఎంత ప్రేమగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది అయితే మీకు ఎలాంటి విలువ ఇవ్వరు. మీరు చేసినటువంటి సహాయాన్ని కూడా వారు గుర్తించుకోరు. కాబట్టి ఈ సమయం నుండి అయినా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాంటి వ్యక్తుల గురించి ఆలోచించకండి. మిమ్మల్ని వాడుకొని వదిలేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల ఆర్థిక పరంగా కానీ మీ పేరు ప్రఖ్యాతులు కానీ నష్టం వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో బాగానే కలిసి రాబోతుంది. ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకైతే ట్రాన్స్ఫర్లు జరుగుతాయని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు, పెట్టుకునేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అంటే కుటుంబ పరంగా చాలా వరకు కూడా సాఫీగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతారు. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని కేటాయించాలని, వారితో బయటకు వెళ్ళాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ సమయంలో సంతాన విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. వారి వివాహానికి సంబంధించి కానీ లేకపోతే వారి యొక్క కెరియర్కి సంబంధించి మీరు వేసేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడం వల్ల ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మరొక శుభవార్త ఏంటంటే ఎంతో కాలంగా సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారిలో సంతాన శుభవార్తలు అయితే తొందరలోనే వినబోతున్నారు. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. జనవరి మాస చివరి వరకు కూడా ఈ విధంగా ఉంటుంది. తర్వాత నుండి కూడా ఆరోగ్య విషయంలో అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి.
శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. అలానే చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో విహారయాత్రలకు వెళ్ళడానికి మీరు ముందుగానే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆదాయానికి అయితే ఏ లోటు ఉండదు. పెట్టే పెట్టుబడి నుంచి లాభాలు రావటం, మీరు ఎక్కడైనా ఒక ఐదు రూపాయలు పెట్టి పది రూపాయలు వస్తుంది అనుకుంటే అక్కడ ఇరవై రూపాయలు రావటం, లేకపోతే స్థిరాస్తుల విషయంలో ఆకస్మిక ధనలాభాలు, వంశ పారంపర్య ఆస్తులు రావటం, మీరు చేసే ప్రతి వ్యాపారంలో లాభం రావటం, ఇలా ధనానికి అయితే ఎలాంటి కొరత ఉండదు. కానీ వచ్చిన ధనం ఇంట్లో నిలబడదు. అంటే ఏదో ఒక అనవసరం ఖర్చు, లేకపోతే ఇంట్లో గృహోపకరణాలు చెడిపోవడం, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. దీని కొరకు ఒక చిన్న పరిహారాన్ని అయితే చెయ్యండి. ఒక కొత్త నూతన వస్త్రం, ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని దాంట్లో ముద్ద ఇంగువను వేసి కొంచెం పసుపు వేసి పసుపు దారంతో దాన్ని మూట కింద కట్టి వ్యాపార ప్రదేశాల్లో, డబ్బు దాచుకునేటువంటి ప్రదేశాల్లో, వ్యాపారంలో గల్లా సరుకులు ఏవైతే ఉంటాయో వాటిలో కనుక ఈ ముద్ద ఇంగువ మూటను కనుక పెట్టినట్లయితే ముద్ద ఇంగువకు ఉన్నటువంటి ధనాకర్షణ శక్తి కారణంగా అనవసర వ్యయాలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అలానే నరదిష్టి, నరఘోష సమస్యలు పోవడానికి ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో శనివారం రోజు, ఆదివారం, అమావాస్య ఈ మూడు రోజుల్లో కల్లుప్పును వేసుకొని స్నానం చేయడం వల్ల ఎలాంటి నరదిష్టి, నరఘోష సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అయితే ముద్ద ఇంగువ పరిహారం ఏదైతే ఉందో ఈ మూటను మూడు వారాలు లేదా నాలుగు వారాలకు ఒకసారి మీరు మార్చుకుంటూ ఉండవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.